హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగా. ఎందుకు అనుకుంటున్నారా? అన్నీ తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది, హెల్త్ ప్రాబ్లం అంటే ఓవర్గా తినడం వల్ల, తర్వాత ఏమీ తినకపోవడం వల్ల హెల్త్ ప్రాబ్లం వస్తాయనేది విన్నాను నేనైతే. కానీ అన్నీ తినడం వల్ల కూడా వస్తాయనేది నిన్నే తెలుసుకున్నా, అది నా విషయంలోనే. ఎందుకంటారా? చెప్తాను, వీడియోనైతే స్కిప్ చేయబాకండి. నేను అసలు ఈ మాట చెప్పకూడదు అనుకున్నా, కానీ ఎందుకో మీతో షేర్ చేసుకుంటే కొంతమందికైనా, ఒకరికి ఇద్దరికైనా సరే, ఒకవేళ అంటే నేను ఈ ప్రాబ్లం వల్ల ఏం చేద్దాం ఏమని చాలామందిని ఫస్ట్లో అయితే ఫోన్లోనే సెర్చ్ చేసిన, యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసిన. బట్ అప్పటికప్పుడు అయితే ప్రాబ్లం తగ్గింది కొంచెం. పూర్తిగా తగ్గాలంటే ఏం చేయాలి అనేది నేను ఒకసారి 4-5 సార్లు ఆలోచించి తర్వాత డెసిషన్ తీసుకుంటాను అనమాట. అలా అయితే మళ్ళీ కొంతమందిని కూడా అడిగిన. యాక్చువల్గా 30 సంవత్సరాలకి పైనుండే 30 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పంటి నొప్పి ఎక్కువగా వస్తుంది, పంటి నొప్పి ఎక్కువగా వస్తుందని విన్నా, చూసినాను కూడా, పళ్ళు కూడా బెరికించుకున్నారు. కానీ బట్ మన గుడ్ లక్ రాలేదు కదా అనుకున్నా. కానీ అనుకున్నది జరుగుతుందా? జరగదు కదా. 30 సంవత్సరాలకి ముందుగానే పంటి నొప్పి వచ్చింది. సరేలే ఏముందిలే ఎక్కువ తినడం వల్ల అనుకున్నా. పళ్ళైతే చాలా రోజులుగా నొప్పిగున్నదనమాట. ఏం చేయాలనేసి చూసిన, చూస్తే పళ్ళేం పుచ్చలేదు. కాకపోతే ఎందుకో చాలా నొప్పిగుంది. సరే ఇంటి పక్కన అక్కని అడిగిన, అక్క మొన్నే పళ్ళు పెరికించుకొని వచ్చిందనమాట, పళ్ళు పుచ్చిపోయిందని చెప్పేసి. అక్క చాలా నొప్పిగా ఉంది అంటే సరే చూసింది, బాగానే ఉంది ఏం లేదులే అంది. వెనకాల నుంచి మూడో పళ్ళు అనమాట, బాగానే ఉంది ఏం లేదులే అన్నది. సరే మళ్ళీ నేనే డౌట్ వచ్చి అద్దంలో చూసుకుంటే లైట్గా మూడో పళ్ళు ఉంది కదా లాస్ట్ నుంచి, కొంచెం బ్లాక్గా ఉంది, ఎక్కువగా లేదు కొంచెమే. సరే అక్క చెప్పింది, మే కొంచెమే ఉంది అదేం కాదులే బాగానే ఉండదు, సరేలే ఒకసారి ఎట్లా అయితే అట్లా అయింది నువ్వు అంటే చూసిన పంటి నొప్పి తగ్గడానికి ఏమేమో చేసినా కూడా తగ్గినట్టే తగ్గి మళ్ళీ పళ్ళు అసలు ఏమీ పంటి మీద నవ్వలేకపోతున్నా అనమాట. సరే అని చెప్పేసి తర్వాత ఏం చేసినానంటే హాస్పిటల్కి వెళ్ళమన్నది కదా, అక్క చెప్పింది ఫస్ట్ ఇప్పుడే వెళ్ళమే పళ్ళు బెరికించుకునే పని లేకుండా గారబెట్టిచ్చేస్తారు, మళ్ళీ పళ్ళు పెరికేస్తే చాలా ప్రాబ్లము అన్నదనమాట. సరే అని చెప్పేసి చాలా రోజులు చూసినా ఇంకా ఇది తగ్గేట్టుగా లేదని చెప్పేసి మా ఆయన తొడుక్కొని నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళినా. నా కూతురు కూడా కళ్ళు సరిగ్గా కనిపించట్లేదమ్మా, చాలా రోజులుగా చెప్తుంది, కళ్ళు చాలా నొప్పిగా ఉంది, మంటలుగా ఉన్నది, నేను స్కూల్లో ఫస్ట్ బెంచ్లోనే కూర్చుంటాను అయినా కూడా నాకు కనిపించట్లేదమ్మా, ముందర బోర్డులో రాసింది మేడము తిడతా ఉంది, ఏమే కనిపించలేదా నీకు అనేసి అన్నదనమాట. సరేలేనైనా అయితే వెళ్దాంలే అని చెప్పేసి చాలా రోజులు ఉన్నా, వెంటనే వెళ్ళాలి కానీ మా వాళ్ళు ఫాస్ట్గా తీసుకొని వెళ్ళరు అది ఎక్కువ అయ్యేదాకా. నిన్న ఎట్లయితే అట్లా అయింది. నిన్న టీచర్స్ డే కదా, ఇంకా లీవ్ ఇచ్చారు, ఇంకా ఇంకేదో పండగ కూడా ఉంటే నిన్న లీవ్ ఇచ్చినారనమాట. సరే అని చెప్పి తిరుపతికి వెళ్ళినాం, నేను మా ఆయన ఇంకా మా పాప. వెళ్తే ఫస్ట్ పాపకు చూపించుకుని తర్వాత నాకు చూపించుకుందాం అనుకున్నాం. కానీ తెలీదు ఏ హాస్పిటల్లో అంటే మామూలుగా ప్రెగ్నెన్సీకి కానీ పిల్లలకు కానీ అయితే తెలుసు చూపించుకోవడం రెగ్యులర్గా. తర్వాత ఈ పంటి నొప్పికి కంటి నొప్పికి అనేది ఎక్కువ తెలియదు అనమాట ఎక్కడ. అందుకని చెప్పేసి ఇంకా దగ్గర ఏ హాస్పిటల్ ఉంటే దానికి వెళ్ళిపోదామని చెప్పేసి ఫస్ట్ పంటి నొప్పి డాక్టరు ఉన్నదనమాట. నేను అక్కడే తీద్దాం అనుకున్నా వీడియో. మా ఆయన పళ్ళు నొప్పిగున్నది ఫస్ట్ ఆ పని చూడు వీడియో మళ్ళా ఫోన్ ఇవ్వవా నేను చూసుకుంటానంటే కూడా ఇవ్వలేదన్నమాట. సరే వెళ్ళాము, కలిసాము డాక్టర్ని. సరే కలిస్తే నేను చెక్ చేస్తాను ఎట్లా ఉంది ఏంటి అనేది చెప్తానన్నాడు అనమాట. సరే సార్ చూడండి అని చెప్పి వెళ్తే లైట్గానే ఉంది పైనే, ఆయన కూడా పైనే చూసి లైట్గానే ఉంది పుచ్చున్నది, అది క్లీన్ చేసి సిమెంట్ పెట్టేస్తా ఏం కాదులే అన్నాడు అనమాట. ఒక పంటికి వచ్చేసి సిమెంట్ పెట్టడానికి 500 అడిగినాడు. కన్సల్టేషన్ ఫీజు ఒక 200, టాబ్లెట్స్ ఒక 300 400 చెప్పినాడు. ఒక 3 డేస్కి ఇస్తున్నాను వాడేసి తర్వాత ఒక పూటకైతే ఎత్తి పెట్టుకో, అలాగే ఇప్పుడే ఈ ఏజ్లోనే వద్దు ఎక్కువ మాత్రలు కానీ ఇంజెక్షన్స్ కానీ అన్నాడనమాట. సరే సార్ అనేసి ఎక్కువ నొప్పి వస్తే తర్వాత రా లేకపోతే వద్దని చెప్పేసి పళ్ళు బాగా కొంచెం పైనే తీస్తే లోపల బాగా ఎక్కువ పుచ్చిపోయినదనమాట. బాగా క్లీన్ చేసి సిమెంట్ పెట్టేసినాడు. ఎట్లా ఉంటుందో ఏమో అనుకున్నా నేనైతే. అప్పుడు చాలా పెయిన్ ఎక్కువగానే ఉన్నది. ఎక్కువ అంటే మరీ అంత ఎక్కువ ఏం లేదు కానీ తప్పదు ఇంకా ఒకసారి బాధ వచ్చిన తర్వాత దాన్ని తగ్గించుకోవడానికి ఎంత బాధనైనా తర్వాత భరించాలి కదా. సరే సిమెంట్ పెట్టించేశాడు. తర్వాత ఇంకా 2 పళ్ళులు కూడా పెట్టించుకునే అమ్మా అవి కూడా కొంచెం పుచ్చినట్టుగానే ఉన్నాయి అన్నాడు అనమాట. ఇదేంద్రా స్వామి అన్నీ నేనైతే ప్రతి ఇది తినేస్తాను అనమాట. ఏంటంటే పంటికి రెస్ట్ ఇవ్వకుండా ఏ దొరికితే అది తినేసే పనే అనమాట ఇంట్లో. అదే మా ఆడబిడ్డ అన్నది, ఏది పడితే అది తింటే ఇట్లాగే ఉంటుంది అనేసి. సరేలే అని చెప్పేసి ఇంకా అప్పుడు అనిపించింది నాకు ఏమి తినకూడదు కంట్రోల్లో ఉండాలి అనేసి. అంటే ఈ వయసులో ఏమి తినకుండా ఉండాలంటే ఏది లేకుండా ఎలా ఉండగలం. సరే అని చెప్పేసి సరే సార్ ఇంకా పంటి నొప్పి వస్తే రామ్మా లేకపోతే 6 నెలల తర్వాత రా ఎలా ఉందో చూసి, 6 నెలల తర్వాత అని చెప్పలేదు కానీ పంటి నొప్పి వస్తే రా అన్నాడనమాట. సరే సార్ అన్నాను. ఇంకా అక్కడి నుంచి వచ్చేసినాం అనమాట. వచ్చేసి తర్వాత మా పాపకి కంటి డాక్టర్ దగ్గరికి అయితే తిరిగినాము. దగ్గరలో ఎక్కడా అంతగా అనిపించలే హాస్పిటల్లో. తర్వాత ఒక దగ్గరికి వెళ్ళాం. వెళ్తే పిల్లలకి బాగానే, పిల్లలకి పెద్దోళ్ళకి ఉమెన్స్కి బాగా చూస్తూ ఉందన్నమాట. అక్కడికి వెళ్తే చెక్ చేసినారనమాట పాపకు కూడా. చెక్ చేస్తే నాకు చాలా భయం ఈ వయసులో నుంచే ఏందబ్బా అనేసి. చెక్ చేస్తే ఫోన్ ఎక్కువ చూడకూడదు, టీవీ ఎక్కువ చూడకూడదు, ఓకేనా, ఫుడ్ బాగా తీసుకోవాలి మెయిన్గా అని చెప్పిందనమాట. పెరుగన్నం తప్ప వెజిటేబుల్స్ ఏం తిందు, ఫ్రూట్స్ కూడా ఏవో ఒకటి తింటుంది అనమాట, ఎక్కువ ఏం తిందు. భలే భయమే వేసింది నాకైతే. ఏం కాదులే అమ్మా అన్నది. ఇప్పటికే అయితే ఎక్కువగానే ఉండదు అన్నది అనమాట. 1 పాయింట్ వచ్చింది, 1 పాయింట్ ప్లస్ అది సైట్ అనమాట. కంపల్సరీ స్పెట్స్ అనేది వాడాలి అని చెప్పేసి ఇంకా అక్కడే 2000 పైనే చెప్పారు. తగ్గించరా అంటే 2000 స్పెట్స్, టాబ్లెట్స్ వచ్చి 600 పైన 650 పడ్డది. ఫీజు వచ్చేసి 500 పడ్డది అనమాట. మొత్తం కలిపి నేను మా ఆయనకు ఒక 5000 దాకా అయింది. తిట్టింది తిట్టు, తిట్టకుండా తిట్టలేదు. ఎందుకంటే ఏం చేస్తాం, ఏం చేయలేం, మన చేతిలో లేదు కదా. ఇంకా ఏం మాట్లాడలే మా పాప. మేడం తిట్టింది, మా ఏందమ్మా పాప ఇలా వీక్గా ఉంది, తనకి ప్రాబ్లం వచ్చిందంటే హెల్త్ ఎందుకు బాగాలేకుండా వస్తుందంటే ఫుడ్ సరిగ్గా తీసుకోదు, అదే మెయిన్ ప్రాబ్లం తనదనమాట. ఫుడ్ సరిగ్గా తీసుకోదు. మేడం అందుకే చెప్పింది, మా రోజు బొప్పాయి, ఇప్పుడు బొప్పాయి సీజనే కదా, బొప్పాయి ఒక దబ్బ, పరింపండు అదే బొప్పాయి, క్యారెట్ రోజు పచ్చిదే ఇవ్వు, నవిలేస్తుంది, తింటే మంచిది, పాలు ఒక గ్లాసు, ఇంకా గుడ్డు ఒకటి, ఇంకోటి ఏదో చెప్పినా అదే మేడం, అరటిపండు కంపల్సరీ. అన్నీ ఇవ్వబడలేదు, వీటిలో ఏదో ఒకటైతే ప్రతిరోజు ఇస్తూ ఉండు అని చెప్పినదనమాట. సరే మేడం అని చెప్పిన. ఈ మధ్య హెల్త్ బాగాలేకుండా వచ్చే కొందికి, అంటే నేనేందంటే హెల్త్ బాగాలేకుండా వచ్చినప్పుడు బాగా ఎక్కువగా కేర్ తీసుకుంటా, బాగా పెడతా ఫుడ్ కూడా. తర్వాత తగ్గించేస్తావా అనుకోవచ్చు, అలా కాదు, హెల్త్ బాగుందిలే అని ఈ మధ్య ఇంతకుముందు బాగాలేదనేసి బాగా పట్టించుకొని బాగా పెట్టినా అనమాట. మళ్ళీ హెల్త్ బాగానే ఉందని చెప్పేసి లైట్గా కొంచెం కేరింగ్ కొద్దిగా తగ్గించా, ఏముందిలే తింటుందని. తినడంలే, నీళ్ళు కూడా తాగరు మా పిల్లలైతే. మా అత్త అయితే తిడతా ఉంటుంది, ఏ నీళ్ళు తాగేది కూడా చెప్పాలా వాళ్ళకి, ఏ రాయే పొట్టిదానా నీళ్ళు తాగేది కూడా చెప్పాలా, వాళ్ళు తాగరా నీళ్ళు అనేసి. సర్లే ఎవరి పిల్లల గురించి వాళ్ళకే కదా తెలుసు, వాళ్ళు నీళ్ళు కూడా తాగరు, అరిచి అరిచి ఆడుకునేటప్పుడు కూడా తాగిపించాలి. ఇంకా అలా అయితే మా పాప ఇంకా అన్నీ తింటానులే అమ్మ. మునగాకు మాకు ఇంటి దగ్గరే ఉంది చెట్టు తెలుసు కదా, మునగాకు తాలింపు తిందు, తాలింపులు ఏదన్నా చేస్తే అవి కూడా ఏం తిందో, పెరిగేసుకొని తినమంటే తింటుంది అనమాట, ఇంకేం తిందో. అలా అయితే ఉండదు. సరే అమ్మా ఇంక నేను అన్నీ తింటాను అని చెప్పింది. సరే నాన్న తిన్నా నీ ఇష్టమే, తినకపోయినా నీ ఇష్టమే, నేనైతే ఏం చేయలేను, చెప్పాల్సింది చెప్తాను, చేయాల్సింది చేస్తాను, ఇక నీ ఇష్టమే నాన్న. సరేలే అమ్మా తప్పకుండా తింటాలే అన్నదనమాట. ఇంకా అలా అయితే ఆ నుంచి వచ్చేసినాము. స్పెట్స్ వచ్చేసి నిద్రపోయేటప్పుడు వేసుకోవద్దు, ఇంకా ఫోన్ చూసేటప్పుడు కన్ఫామ్ వేసుకోవాలి. ఎక్కువ చూడదు, ఇప్పుడు చూసేది లేదు, ఫోన్ ఎక్కువ ఇచ్చేది లేదు. వాళ్ళు స్కూల్లో కూడా చెప్తున్నారు ఫోన్ ఎక్కువ చూడొద్దు అంటే, ఒక 10 minutes, 15 minutes, half an hour అలా టైం పెట్టుకుంటుంది.
స్ట్రెస్ కూడా ఎక్కువ అవ్వకూడదు, చదువు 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 అని చెప్పేసి అని చెప్పింది అనమాట మేడం. అలా ఏం లేదు మేడం అని చెప్పి ఇప్పుడు ట్యూషన్ కూడా మానిపించేసిన. స్కూల్కి వెళ్ళేసి వస్తుంది హ్యాపీగా, తర్వాత తినేసి ఆడుకుంటుంది, చదువుకుంటుంది, హోంవర్క్ ఫినిష్ చేస్తుంది, అంతే. పొట్టిదానా రా. ఇంకా అలా అయితే నిన్న అలా జరిగింది. ఇంకా కాబట్టి నాకు తెలిసి ఏదైనా ప్రాబ్లం ఉంటే తొందరగా అయితే సార్ అదన్నాడు నా పంటి నొప్పికి, అది ఎట్లో ఫాస్ట్గా వచ్చారు, ఒకవేళ ఇంకా ఎక్కువ అంటే పళ్ళే పెరికేసి ఉండాలి, లాస్ట్ పళ్ళు పెరికేస్తే జ్ఞానదంత పళ్ళు అంటారు కదా, పెరికేస్తే కళ్ళు కనిపించు అనమాట సరిగ్గా. తర్వాత ఏజ్ అయ్యే కొందికి ఇప్పుడేం పర్లేదు బాగానే ఉంటుంది, తర్వాత కళ్ళు కనిపించదు. కాబట్టి జాగ్రత్త ఫ్రెండ్స్, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఫాస్ట్గా చూపించుకున్నామంటే తగ్గుతుంది, ప్లస్ త్వరగా క్యూర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేట్ అయితే చేయబాకండి. అది ఏదైనా సరే బాడీలో ఏదైనా తట్టుకోగలం కానీ కంటి నొప్పి, చెవు నొప్పి, పంటి నొప్పి చాలా కష్టం కదా. నిజమైతే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఓకేనా? నేను చెప్పిన వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుందని అనుకుంటున్నా, యూజ్ అయితే షేర్ చేయండి. ఇంకా ఏమన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.